ఒక్కేసారి మార్కెట్లోకి వడ్లు వచ్చినాయి, అది పల్లీలు వచ్చినాయి. ప్లేస్ సరిపోవట్లేదు. ఒక్కసారిగా రావడంతో వెహికల్ అన్ని స్ట్రక్ అయిపోయినాయి. పోయడానికి కాంటలకు ప్లేస్ దొరకట్లేదు వెహికల్స్కి. హమాలీలు గొడవ పడుతున్నారు. చూడండి, ఒకేసారి ఇంత మార్కెట్కి ఇంత ధాన్యం వస్తే ఖరీదారులు ఎవరైనా సరే రేటు తక్కువనే పెడతారండి. కాబట్టి రైతులు ఆలోచించండి, ఒకటే పంటను ఒకటే పంటను ఒకటే పంటను కంటిన్యూ చేయడం ఇలా ఇన్ని రాసులు జడ్చర్ల మార్కెట్లో. చూడండి, వెహికల్స్ కోసం కూడా ఎంత అవుతుంది.
నువ్వు ఈ టైం.
నువ్వు.